రైతు సోదరులకు నమస్కారం. Rythu Devo Bhava ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం సఫారీ అనే మందు మిరప పంటలో ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఈ సఫారీ అనే మందు మిరప పంటలో మనకి పూత కాత రావడం కోసం, అదేవిధంగా ఏమైనా దోమజాతికి సంబంధించినటువంటివి, నల్లి జాతికి సంబంధించినటువంటి వాటిని నిర్మూలించడానికి, అంటే కింది ముడత పై ముడతను నివారించడానికి ఈ సఫారీ అనే మందు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం చాలామంది రైతుల మిరప పంటలు యాభై నుంచి అరవై రోజులు, అరవై నుంచి డెబ్బై రోజులు, డెబ్బై నుంచి ఎనభై రోజులు, ఇలా మూడు రకాల దశల్లో ఉన్నాయి. కొంతమంది రైతులకు ఇప్పుడు పూత బాగా వచ్చి మొక్కలో ఎదుగుదల లేకుండా ఉంటే వాళ్ళు ఎదుగుదల కోసం తాపత్రయపడటం జరుగుతుంది. ఈ తాపత్రయపడే వాళ్ళు అంటే పూత వచ్చి ఎదుగుదల లేకుండా బాధపడే రైతులు ఈ సఫారీ అనే మందును పిచికారీ చేయడం వల్ల మనకు ఆల్రెడీ వచ్చిన పూత పిందెల్లాగా కాయల్లాగా సెట్ అవుతుంది. అదేవిధంగా కొత్త చిగుర్లు కూడా మనకు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సఫారీ అనే మందులో మనకు రెండు రకాల బాటిల్స్ ఉంటాయి. ఒకటి ఇది సఫారీ. ఈ సఫారీ అనేది వచ్చేసి దోమజాతికి సంబంధించి, నల్లి జాతికి సంబంధించిన వాటిని నిర్మూలించడం కోసం ఉపయోగపడుతుంది. ఇంకొకటి గ్రోవెల్. ఈ గ్రోవెల్ అనే మందు మనకి ఆల్రెడీ పూత వచ్చిన దాంట్లోంచి మనకు కొమ్మలు రావడం కోసం, ఆ వచ్చిన కొమ్మలకు కూడా మళ్ళీ పూత రావడం కోసం, వచ్చిన పూత పిందెల్లాగా మారడం కోసం ఈ గ్రోవెల్ అనేది ఉపయోగపడుతుంది. ఈ రెండింటినీ కలిపి వాడుకోవడం వలన మిర్చి రైతులు కొత్త చిగుర్లు, కొత్త ఇగుర్లతోటి మళ్ళీ పంటలో అధిక దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉంటుంది.